నమస్కారం, Andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. మనం ఏ రోజు ఏ పూజ చేయాలి, ఏం చేస్తే పుణ్య ఫలితం దక్కుతుంది, ఏ రోజు ఏం కార్యాలు చేయాలి, ఏ దేవుణ్ణి పూజించాలి, ఈ విషయాలు నిత్యం అందరికీ అవసరమే. ఏ రోజు ఏ దేవుడికి పూజ చేస్తే ఎలాంటి పుణ్య ఫలితం దక్కుతుందో శివ మహాపురాణం విద్యేశ్వర సంహిత 14వ అధ్యాయం వివరించింది. దేవతల ప్రీతి కోసం 5 విధాలైన పూజ ఏర్పడింది. మంత్రాలతో జపం, హోమం, దానం, తపస్సు, సమారాధనలు అనేవే 5 విధాలు. సమారాధనం అంటే దేవుడి ప్రతిమ నుంచే వేదిక. ప్రతిమ, అగ్ని లేక బ్రాహ్మణుణ్ణి షోడశోపచారాలతో పూజించడం ఈ 4 రకాలలో ఒకదానికంటే ఒకటి ఉత్తమమైనది. పూజలు మనకున్న 7 వారాలలో ఒక్కొక్క వారం ఒక్కొక్క దేవతకు చేయాల్సి ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బుధగ్రహం తెలివితేటలు, కమ్యూనికేషన్, నిర్ణయం తీసుకునే సామర్థ్యానికి సంబంధించినదిగా పరిగణించబడుతుంది. బుధుడిని శుభగ్రహంగా పేర్కొన్నారు. కొన్ని సందర్భాల్లో అశుభ పరిస్థితి ఏర్పడినప్పుడు ప్రతికూల ఫలితాలకు కూడా కారణమవుతాడు. జాతకంలో బుధుని స్థానం చెడుగా ఉంటే చర్మ సంబంధిత రుగ్మతలు, చదువులో ఏకాగ్రత లోపిస్తుంది. బుధవారం కొన్ని ప్రత్యేక చర్యలు చేయడం ద్వారా బుధుడి శుభాశీస్సులు పొందుతారు. బుధవారం పడమట దిక్కుకు ప్రయాణం మంచిది. నూతన వ్యాపారాలు, యుక్తిగా కార్యాలు నిర్వర్తించవచ్చు. బంగారం మొదలైన నగలు చేయడం, వాహనం, శిల్పం, విద్య, రాజీలు, వివాహం, వ్యాపారం, క్రయ విక్రయాలు, దస్తావేజులు, చిత్రగణితం, శిల్పగణిత శాస్త్రాది విద్యలను అభ్యసించడం, అరటి, కొబ్బరి, మామిడి తోటలో పెంచడం, పెసలు మొదలైన పైర్లు వేయడం చేయవచ్చు. బుధవారం చేయాల్సిన పూజలు. బుధవారం రోజు పెరుగు అన్నాన్ని విష్ణుదేవునికి నివేదించాలి. ఈ పూజ నివేదనల వల్ల పూజ చేసిన వారి కుమారులు, మిత్రులు, భార్య తదితరులకు చక్కటి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. శాస్త్రాల ప్రకారం బుధవారం వినాయకుడికి అంకితం చేయబడింది. భక్తుల విశ్వాసాల ప్రకారం వినాయకుడిని పూజించడం ద్వారా అతను భక్తులందరికీ కష్టాలను తొలగిస్తాడని, బుధవారం గణపతి పూజతో పాటు కొన్ని పూజలు చేయడం వల్ల గణపతి భక్తుల జీవితంలో ఆటంకాలు తొలగిపోతాయని నమ్మకం. విద్యార్థులు పరీక్షలో విజయం సాధించడానికి బుధవారాలు నిరంతరం గణేశుడికి శనగపిండిని సమర్పించాలి. ఈ పూజ విద్యార్థులకు మేలు చేస్తుంది, ఉపాధి అవకాశాలను పెంచుతుంది. జీవితంలో నిరంతరం సమస్యలు ఉంటే మరియు ఆ సమస్యలు అంతం కాకపోతే వరుసగా 7 బుధవారాలు గణపతి ఆలయానికి వెళ్ళి గణపతికి దీపారాధన చేయాలి. సింధూరం గణపతి విగ్రహానికి పూయడం వల్ల ఉద్యోగ జీవితంలో సమస్యలు తొలగిపోతాయి.